ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాగపంచమి పండుగ ఆగస్ట్ పదమూడు బుధవారం నాడు జరగనుంది. ఈరోజు పంచాంగం ప్రకారం భాద్రపద మాసం కృష్ణపక్షం పంచమి తిథి. ఈ తిథి ఆగస్ట్ పన్నెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు పదమూడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు కొనసాగుతుంది. ఈ రోజున ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. ఇది నాగారాధనకు అత్యంత శుభప్రదంగా భావించబడుతుంది. బుధవారం రోజు కావడంతో ఈరోజు బుధగ్రహ అనుగ్రహం కూడా కలుగుతుంది అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదహైదు నిమిషాల నుండి ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి పూజా కార్యక్రమాలను ఈ సమయానికి దూరంగా ఉంచడం శ్రేయస్కరం. అమృతకాలం ఉదయం తొమ్మిది నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి పూజ చేయడానికి ఇది అత్యంత మంగళమైన సమయం. ఈరోజు నాగదేవతల పూజతో పాటు పంచమి తిథి కరుణను పొందే అవకాశం ఉంటుంది. నాగపంచమి ప్రత్యేకతను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నాగపంచమి అనేది హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఈ రోజున మనం నాగదేవతలకు పూజలు చేస్తాం. నాగులు అంటే సర్పాలు. కానీ ఇక్కడ సర్పాలు కేవలం జంతువులే కాకుండా దేవతా స్వరూపాలుగా పరిగణించబడతాయి. నాగదేవతలు భూమిని కాపాడే శక్తులుగా, మన వంశ పరంపరను రక్షించే శక్తులుగా భావించబడతారు. భూగర్భంలో ఉన్న శక్తి స్థితులను కూడా నాగులు ప్రతినిత్యం వహిస్తారని పురాణాల్లో చెప్పబడింది. ఈ రోజున పూజ చేస్తే సర్పదోషం, కుజదోషం, కలత్ర దోషం వంటి గ్రహ దోషాలు తొలగుతాయి అని నమ్మకం. అంతేకాకుండా సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నిస్తున్న దంపతులు ఈ రోజున పూజ చేస్తే అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఆశ్లేష నక్షత్రం ఈ రోజు ఉండటమే నాగారాధనకు అత్యంత శుభమైన సమయంగా చేస్తుంది. ప్రజలు ఏమంటారు, అలాగే సంప్రదాయాల విశ్వాసాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ రోజున నాగపంచమి గురించి అనేక విశ్వాసాలు ఉన్నాయి. ఈరోజు నాగదేవతలను పూజిస్తే కుటుంబానికి శాంతి వస్తుంది అని పెద్దవాళ్ళు చెబుతారు. అలాగే ఈ రోజున భూమిని త్రవ్వకూడదు అని కూడా శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే నాగదేవతలు భూమిలో ఉంటారు అని నమ్మకం. ఇంకో విశ్వాసం ఏమిటంటే ఈ రోజున పాలు నాగదేవతలకు సమర్పిస్తే ఆ పాలు భూమిలో కలిసి సర్పాలకు చేరుతాయని కొంతమంది ఈ రోజున విషాహార పూజ కూడా చేస్తారు. అంటే విష జంతువుల నుండి రక్షణ కోసం ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు. అదేవిధంగా వంశపారంపర్య రక్షణ, పంటల రక్షణ కోసం రైతులు నాగదేవతలను పూజించడం ఒక పెద్ద సాంప్రదాయం. ఈరోజు పూజ చేస్తే వర్షాభావం తగ్గి పంటలు బాగా పండుతాయని విశ్వాసం ఉంది. నక్షత్రం అలాగే మాసం ప్రాముఖ్యత. భాద్రపద మాసంలో కృష్ణపక్షం పంచమి తిథి మరియు ఆశ్లేష నక్షత్రం కలిసినప్పుడు అది నాగారాధనకు అత్యంత మంగళప్రదమైన సమయంగా పరిగణించబడుతుంది. ఆశ్లేష నక్షత్రం సర్పశక్తికి సంబంధించిన నక్షత్రమని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రోజున పూజ చేస్తే భూగర్భ శక్తుల అనుగ్రహం లభిస్తుంది. భాద్రపద మాసం స్వయంగా శ్రావణ తరువాత వస్తుంది. ఇది దైవానుగ్రహానికి, పితృపూజలకు ముఖ్యమైన సమయం. ఈ మాసంలో చేసే పూజలు త్వరగా ఫలిస్తాయని విశ్వాసం. కాబట్టి నాగపంచమి ఈ మాసంలో రావడం అత్యంత శుభప్రదం. ఉదయం చేసే ఏర్పాట్లు. ఈ రోజున ఉదయం తల స్నానం చేయడం అత్యంత అవసరం. ఇంటిని శుభ్రం చేసి పూజా స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, పూలు, పాలు, తేనె, బెల్లం వంటి పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. కొంతమంది ఇంటి ఆవరణలో నాగదేవతల చిత్రాన్ని లేదా మట్టితో చేసిన నాగమూర్తిని ఏర్పాటు చేసి పూజ చేస్తారు. కొంతమంది ఆలయానికి వెళ్ళి పూజ చేస్తారు. ఈ రోజున మేల్కొన్న వెంటనే నాగస్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. పూజా విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదట నాగదేవతలకు పసుపు, కుంకుమ, పూలు సమర్పించాలి. తర్వాత పాలతో, తేనెతో, గంధంతో అభిషేకం చేయాలి. ఓం నమో నాగదేవతాభ్యో నమః అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపించాలి. తరువాత పాలు, బెల్లం కలిపి నైవేద్యం పెట్టాలి. దీపం వెలిగించి అగరబత్తి సమర్పించాలి. పూజ పూర్తయ్యాక కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రదక్షిణలు చేయాలి. నైవేద్యం అలాగే ప్రత్యేకత తెలుసుకుందాం. ఈ రోజున సాధారణంగా పాలు, పాయసం, బెల్లంతో చేసిన వంటకాలు నాగదేవతలకు సమర్పిస్తారు. కొందరు పచ్చిపాలు మాత్రమే సమర్పిస్తారు. పాలు నాగదేవతలకు అత్యంత ఇష్టమైన నైవేద్యం అని శాస్త్రంలో చెప్పబడింది. కొంతమంది చింతపండు, ఉప్పు వంటి పదార్థాలు ఈ రోజున తినకూడదు అని నియమం పాటిస్తారు. పూజ పూర్తయ్యాక నైవేద్యాన్ని కుటుంబంతో పంచుకోవాలి. ఈరోజు మనం చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. ఈ రోజున భూమి త్రవ్వడం, వృధా తర్కాలు చేయడం, సర్పాలను హాని చేయడం అసలు చేయకూడదు. అలాగే ఈ రోజున చెడు మాటలు మాట్లాడకూడదు, అబద్ధాలు చెప్పకూడదు అని విశ్వాసం. సర్పాలకు భయం లేకుండా ఉండే విధంగా ఆ రోజంతా మానసికంగా ప్రశాంతంగా ఉండాలి. ఎటువంటి సమయాల్లో పూజ చేయాలి ఆనాడు అని మనం తెలుసుకుందాం. ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు అమృతకాలం ఉంది. కాబట్టి పూజ ఈ సమయానికి చేస్తే అత్యంత మంగళప్రదం.
రాహుకాలాన్ని దాటిపోవడం శ్రేయస్కరం. సాయంత్రం కూడా పూజ చేయవచ్చు, కానీ తిథి ముగిసేలోపు పూర్తి చేయడం మంచిది. ఈనాడు నాగదేవతలను పూజించడం ద్వారా మనకు ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. నాగపంచమి పూజను శ్రద్ధగా భక్తితో చేస్తే కుటుంబ శాంతి, ఆరోగ్య రక్షణ, సంతాన ప్రాప్తి, పంటల రక్షణ వంటి అనేక ఫలితాలు లభిస్తాయి అని శాస్త్రం చెబుతోంది. సర్పదోషం ఉన్నవారు ఈ రోజున ప్రత్యేకంగా పూజ చేయాలి. పూర్వీకుల నుండి వస్తున్న దోషాలు కూడా ఈ రోజున తొలగిపోతాయని విశ్వాసం. కాబట్టి ఈ రోజున పూజ చేయడం మనకు ఆధ్యాత్మికంగా మరియు ఆచరణాత్మకంగా ఎంతో ఉపయోగకరం. విన్నారుగా, నాగపంచమి నాడు మనం ఎటువంటి పూజలను చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, ఎటువంటి నైవేద్యాన్ని దేవతలకు సమర్పించాలి అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.